స్టూడెంట్స్ అందరికీ రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే civil services prelims, group 1, APPSC group 1 prelims, వీటన్నిటికీ CURRENT AFFAIRS, రకరకాల అంశాలు, అంతర్జాతీయ అంశాలు, ఇవన్నీ ఏం చదవాలి, ఎలా చదవాలి అనే అనుమానం ఇప్పుడు ఎక్కువ మందికి వస్తుంది. ఇక్కడ ప్రిలిమినరీ పరీక్షకి ప్రిపేర్ అయ్యేటప్పుడు ముఖ్యంగా multiple choice questions, objective questions prepare అయ్యేటప్పుడు ఈ మధ్య జరిగిన సమకాలీన అంశాలు ఎక్కువ చదువుకోవాలి. వీటిలోంచే ప్రశ్నలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆయన యొక్క విగ్రహం గుజరాత్లో నర్మదా నది దగ్గర ఆయన యొక్క విగ్రహం ప్రపంచంలో అతిపెద్ద విగ్రహం లాంచ్ చేయడం వల్ల సర్దార్ వల్లభాయ్ పటేల్ మీద క్వశ్చన్ రావచ్చు. అదేవిధంగా ఈ సంవత్సరం సుభాష్ చంద్రబోస్ అంటే అండమాన్ నికోబార్లో రాస్ ఐలాండ్స్ అనే ఐలాండ్స్కి సుభాష్ చంద్రబోస్ పేరు పెట్టారు. అందుకు సంబంధించి సుభాష్ చంద్రబోస్ గురించి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. Ross Islands, Neil Islands, Havelock Islands. Andaman నికోబార్లో 3 ద్వీపాలకి పేర్లు మార్చడం జరిగింది. దానిలో రోస్ ఐలాండ్స్కి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఐలాండ్స్ అని, నీల్ ఐలాండ్స్కి షహీద్ ద్వీప్ అని, అదేవిధంగా హ్యావ్లాక్ ఐలాండ్స్కి స్వరాజ్ ద్వీప్ అని పేర్లు మార్చడం జరిగింది. సో ఇది కొంచెం దృష్టిలో పెట్టుకొని చదువుకోవాలి. అండమాన్ నికోబార్లో 3 ద్వీపాలకి పేర్లు మార్చడం జరిగింది. Ross Islands, Neil Islands, Havelock Islands. వీటి పేర్లు ఏ విధంగా మార్చారు? ఉదాహరణకి రాస్ ఐలాండ్స్ పేర్లు ఇప్పుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఐలాండ్స్ అని, అలానే నీల్ ఐలాండ్స్ పేరు షహీద్ ఐలాండ్స్ అని, అలానే హ్యావ్లాక్ ఐలాండ్స్ పేరు స్వరాజ్ దీప్ అని. అదేవిధంగా మనందరికీ తెలుసు, గత నెలలో అండమాన్ నికోబార్ సెంటినలీస్ ఐలాండ్లో ఒక అమెరికన్ వ్యక్తిని చంపేశారు అక్కడ అని చెప్పి. మనం ఇక్కడ చదవాల్సింది ఏంటంటే అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న ట్రైబల్స్, అక్కడున్న తెగల గురించి చదువుకోవాలి. ఉదాహరణకి Andamanese, Jarawas, Nicobarese, Onges, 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 Sentinelese, Shompens, ఇలా అక్కడ ట్రైబ్స్ ఉంటారు. అదేవిధంగా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్న తెగలు, ఆ తెగలు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, వాళ్ళ యొక్క సంస్కృతి, ఈ విధంగా చదవటం చాలా మంచిది. ఎందుకంటే CURRENT AFFAIRSలోంచి సమకాలీన అంశాలు తీసుకుని దానికి సంబంధించి క్వశ్చన్ ఇచ్చే అవకాశం ఉంది. అంతర్జాతీయ అంశాల్లోకి వస్తే G20 సదస్సు ఎక్కడ జరిగింది? 2018లో G20 సదస్సు బ్యూనోస్ ఐరిస్లో జరిగింది. భారతదేశం G20లో సభ్యురాలేనా? అవును, అవునా కాదా అని ఇస్తాడు. G20 సదస్సు ఎక్కడ జరిగింది అంటే Buenos Aires, Argentina capital Buenos Aires. భారతదేశం G20లో సభ్యురాలేనా అంటే అవును. అదేవిధంగా APEC, APEC, Asia Pacific Economic Cooperation, ఈ సదస్సు ఎక్కడ జరిగింది? Papua New Guinea, Papua New Guinea అనే దీవుల్లో జరిగిందనమాట. దీనిలో భారతదేశం సభ్యురాలు కాదు. అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం ఇండియా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ దీనిలో సభ్యురాలుగా చేరింది. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే కింద వాటిలో ఏ దేశాలు షాంఘై కోఆపరేషన్ సభ్యులుగా ఉంటాయి, ఉండవు? ఈ మాదిరిగా ఒక క్వశ్చన్ రావచ్చు. China, Russia, Tajikistan, Kazakhstan, Kyrgyzstan, Uzbekistan. China, Russia, Tajikistan, Kazakhstan, Kyrgyzstan, Uzbekistan. Turkmenistan లేదు, తుర్కమెనిస్తాన్ లేదు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో ఏ దేశాలు సభ్యులుగా ఉన్నాయి? China, Russia, Tajikistan, Kazakhstan, Kyrgyzstan, Uzbekistan, Bharat, Pakistan. Turkmenistan లేదు. సో ఇది ఒక క్వశ్చన్ రావచ్చు, ఎందుకంటే ఈ మధ్య ఇండియా సభ్యురాలు అయింది కాబట్టి. అదేవిధంగా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో ర్యాట్స్ అనే ఒక సంస్థ ఉంది. SCOలో ఒక ఆర్గాన్ అనమాట, ఒక భాగం అనమాట అది. RATS, RATS, regional anti terrorism structure, regional anti terrorist structure. ఈ ర్యాట్స్ అంటే ఏంటి, దేని కిందకు వస్తుందని అడగొచ్చు. అది షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ కిందకు వస్తాయి. ఈ ర్యాట్స్ యొక్క ప్రధాన కార్యాలయం ఉజ్బెకిస్తాన్లోని తాష్కెంట్లో ఉంది. ర్యాట్స్ యొక్క ప్రధాన కార్యాలయం ఉజ్బెకిస్తాన్లోని తాష్కెంట్లో ఉందన్నమాట. సో మనం ఇక్కడ ఏం గుర్తుంచుకోవాలి? ర్యాట్స్. అదేవిధంగా ఇండియాకి ఈ మధ్య international seabed authority, international seabed authority అంటే సముద్రాల్లో భారతదేశానికి ఈ పాలీమెటాలిక్ నాడ్యూల్స్ అనే వాటిని తవ్వుకునే అధికారం వచ్చింది. ఆ అధికారం ఇచ్చింది ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ అనే సంస్థ. ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ ఇది ఎక్కడుంది, దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది అని అడగొచ్చు. కింగ్స్టన్లోని జమైకా క్యాపిటల్ కింగ్స్టన్లో ఇది ఉంది. జమైకా క్యాపిటల్ కింగ్స్టన్లో ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ ఉంది. ఇండియా 75,000 చదరపు కిలోమీటర్ల భూభాగంలో ఇండియన్ ఓషన్ రీజన్లో హిందూ మహాసముద్ర ప్రాంతంలో పాలీమెటాలిక్ నాడ్యూల్స్ని తవ్వకాలు జరుపుకోవచ్చు.
అదేవిధంగా పర్యావరణానికి సంబంధించి COP24 సదస్సు, COP24 సదస్సు ఎక్కడ జరిగింది 2018లో అని ప్రశ్న రావచ్చు. క్యాటోవైస్, పోలాండ్లోని క్యాటోవైస్ అనే ప్రాంతంలో COP24 సదస్సు జరిగింది. ఇది కూడా ప్రిలిమ్స్ బిట్టే. అదేవిధంగా North American Free Trade Agreement, America, Mexico, కెనడాకి మధ్య నాఫ్టా ఉంది, NAFTA. దాన్ని కింద వాటిలో ఈ విధంగా మార్చబోతున్నారు అనే ప్రశ్న రావచ్చు. USMCA, US అంటే అమెరికా, ఎం అంటే మెక్సికో, సి అంటే కెనడా. USMCA NAFTA ఇప్పుడు కొత్త రూపాంతరం రాకపోతుంది, నాఫ్టాకి కొత్తగా ఒక రూపాంతరం చెందబోతోంది, అదే USMCA. దీని మీద క్వశ్చన్ రావచ్చు. అదేవిధంగా అంతర్జాతీయ సమకాలీన అంశాలు చక్కగా చదువుకునేటప్పుడు కొన్ని ప్రశ్నలు డైరెక్ట్గా వచ్చే అవకాశం కూడా ఉంది. ఉదాహరణకి ఈ దేశం ఒపెక్లోంచి బయటకు రాబోతోంది, ఆర్గనైజేషన్ ఆఫ్ పెట్రోలియం ఎక్స్పోర్టింగ్ కంట్రీస్లోంచి ఈ కింద దేశం బయటకు రాబోతుంది, ఖతార్. ఖతార్ అనే దేశం ఒపెక్లోంచి బయటకు రాబోతుంది అనమాట. సో ఈ క్వశ్చన్ కూడా రావచ్చు. లేదా ఒపెక్ యొక్క ముఖ్య కార్యాలయం ఎక్కడుంది? ఆస్ట్రియాలో ఉంది. ఖతార్ మీద ప్రశ్న రావచ్చు. అదేవిధంగా ఈ నెలలో భారతదేశంలో రైజీనా డైలాగ్ అనే ఒకటి జరిగింది, అనే ఒక చిన్న సదస్సు జరిగిందనమాట. రైజీనా డైలాగ్ ఢిల్లీలో. అది ఎవరు కండక్ట్ చేశారు? మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, మన మంత్రిత్వ శాఖ, విదేశీ వ్యవహార మంత్రిత్వ శాఖ అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ అనే ఒక ఎన్జిఓతో కలిపి చేస్తుందన్నమాట. సో రైసినా డైలాగ్ దేనికోసం? సెక్యూరిటీ డైలాగ్ అనమాట. అంటే భద్రతకు చెందించిన, భద్రతకి, దేశ భద్రతకు అండ్ ఆసియా ఖండం యొక్క భద్రతకు సంబంధించిన ఒక డైలాగ్ అనమాట అది. ఇంకో క్వశ్చన్ రావచ్చు, ఈ రైసినా డైలాగ్ ఏ డైలాగ్కి ఆ దిశగా సిమిలర్ టు, అంటే రైసినా డైలాగ్ దేనికి సారూప్యంగా రూపొందించబడినది అని. షాంగ్రీలా డైలాగ్కి, షాంగ్రీలా డైలాగ్ అంటే సింగపూర్లో జరుపుతారు ఇది. అదే విధానంలో రైసినా డైలాగ్ కూడా మనం చేసాం అనమాట. Raisina dialogue, Shangri-La dialogue. Shangri-La dialogue అనేది సింగపూర్ వాళ్ళది, అది కూడా ఆసియా భద్రత డైలాగ్ అనమాట. అదేవిధంగా రైసినా డైలాగ్ భారతదేశంలో జరగబడుతుంది న్యూఢిల్లీలో. అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ అనే ఒక ఎన్జిఓ, ఇది కూడా క్వశ్చన్ రావచ్చు. ఏ ఎన్జిఓ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్తో కలిసి, అంటే మన విదేశీ మంత్రిత్వ శాఖతో కలిసి చేస్తుంది అంటే మనం అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ అని రాయాలి. అదేవిధంగా ఈ మధ్య బాగా న్యూస్లో ఉంది Quad, QUAD, quadrilateral security dialogue. అంటే ఇండియా, Australia, Japan, America ఈ 4 దేశాలు కలిసి పేరుకి భద్రత కోసం కాకపోతే చైనాకి ధీటుగా నిలవటం కోసం ఈ క్వాడ్ అనేది ఒక సెక్యూరిటీ డైలాగ్ తీసుకొచ్చారు. సో ఈ కింద దేశాల్లో ఏ దేశం క్వాడ్లో ఉంది లేదు, ఇది కూడా క్వశ్చన్ రావచ్చు. అదేవిధంగా ఈ మధ్య బాగా న్యూస్లో ఉంది కాట్సా. అమెరికా తన శత్రు దేశాలతో ఏ దేశమైనా సరే ఒక ఒప్పందాలు కుదుర్చుకుంటే ఏ విధమైన ఆంక్షలు విధిస్తుంది, ఏ చట్టం ద్వారా ఆంక్షలు విధిస్తుంది? ఆ చట్టం పేరు CAATSA, CAATSA, countering American adversaries through sanctions act. ఆ చట్టం పేరు కాట్సా అన్నమాట. CAATSA, countering American adversaries through sanctions act. అదేవిధంగా ఈ మధ్య బాగా వార్తలో ఉంది బిమ్స్టెక్ సదస్సు 2018లో ఎక్కడ జరిగింది? బిమ్స్టెక్ దేశాలు కూడా చాలా important. Bangladesh, India, Myanmar, Sri Lanka, Thailand, Nepal and Bhutan. ఇది బిమ్స్టెక్ దేశాలు. ఈ సదస్సు ఈ మధ్య ఎక్కడ జరిగింది? కాఠ్మాండూలో జరిగింది. 2018లో బిమ్స్టెక్ సదస్సు కాఠ్మాండూలో జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఇండియాకి 3 కంట్రోల్ రెజిమ్స్లో సభ్యత్వం వచ్చింది. ఏ ఏ ఎగుమతి నియంత్రణ వ్యవస్థల్లో సభ్యత్వం వచ్చింది? దానిలో ఒకటి ఆస్ట్రేలియా గ్రూప్, రెండోది వాస్నార్ అరేంజ్మెంట్, మూడోది MTCR. MTCR అంటే మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజిమ్. ఇండియాకి దేనిలో సభ్యత్వం లేదు అంటే NSGలో లేదు, న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్లో ఇండియాకి సభ్యత్వం లేదు. So Australia group, Wassenaar arrangement, MTCRలో ఇండియాకి సభ్యత్వం ఉంది. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ అడగచ్చు. దేశము, ఆ దేశంలో ఉన్న రెబల్ గ్రూప్స్, ఉదాహరణకి యెమెన్లో ఉన్న రెబల్ గ్రూప్స్ హౌతీ రెబల్స్, యెమెన్లో బాగా గొడవవుతున్న రెబల్ గ్రూప్ హౌతీ రెబల్స్ అన్నమాట. అమెరికా ఈ మధ్య బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటే అమెరికాలో కేవలం పుడితేనే సిటిజన్షిప్స్ అవరు. అంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే చాలామంది అమెరికాకి వెళ్ళిపోయి కొన్ని సంవత్సరాలు అక్కడ ఉండిపోయి అక్కడ సిటిజన్షిప్ తీసేసుకుంటుంటారు. అలా కాకుండా ఎవరైతే అమెరికా సంతతికి చెందిన వాళ్ళు, ఎవరైతే అమెరికాలో పుట్టారో వాళ్ళకే అమెరికా యొక్క పౌరసత్వ హక్కులు చెందుతాయనే ఒక మార్పు తీసుకురావాలని అమెరికా ఇప్పుడు యోచిస్తోందనమాట. దానికి సంబంధించి కూడా క్వశ్చన్ రావచ్చు. లేదా ఇటీవల ఇండియా కామ్కాసా ఏ దేశంతో చేసుకుంది? COMCASA. ఇటీవల ఇండియా కామ్కాసా అనే ఒప్పందాన్ని ఏ దేశంతో చేసుకుందని ప్రశ్న రావచ్చు. ఇండియా కామ్కాసా అంటే communications compatibility and security agreement. COMCASA COMCASA అంటే communications compatibility and security agreement అమెరికాతో చేసుకుంది కామ్కాసా. అదేవిధంగా మనం సివిల్స్లో రాకపోయినప్పటికీ GROUP1 GROUP2 ప్రిలిమ్స్లో ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ముఖ్య కార్యాలయం ఎక్కడుంది? ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎందుకంటే అది ఇండియా ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక అంతర్జాతీయ ముఖ్య కార్యాలయం భారతదేశంలో ఉంది. గుర్గాం, ఢిల్లీ దగ్గర గుర్గాంలో ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఇండియా దీనికి లీడ్ చేస్తుందన్నమాట. ఈ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ మోడీ గారు 2015లో దీని గురించి ప్యారిస్లో ప్రస్తావించి ఏ దేశాలు అయితే ట్రాపికల్ దేశాలు ఉన్నాయో 122 దేశాల దగ్గర తీసుకొచ్చి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అంటే సౌరశక్తి ద్వారా విద్యుత్తుని తయారు చేసుకోవచ్చు, మనం పునరుత్పాదక ఇంధన శక్తుల్ని వాడుకోవచ్చు, దాని పట్ల అవగాహన కల్పించడానికి, దాని పట్ల ఫండింగ్ రేజ్ చేయడానికి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అనేది భారతదేశంలో మనం ముఖ్య కార్యాలయాలు ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఒక అంతర్జాతీయ సంస్థ. సో ఈ విధంగా మనం గమనించినట్లయితే ప్రిలిమినరీ ఎగ్జామ్ ఒక టెక్నిక్ పెట్టుకుని, అంటే గత సంవత్సర కాలంగా వస్తున్న ముఖ్య అంశాలను తీసుకుని వాటిని అనలైజ్ చేసి చదివితే 2-3 మంత్స్లో ప్రిలిమ్స్ పాస్ అవడం సులభ సాధ్యం అవుద్దని అనుకోవచ్చు.